రెండు పేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమీ ఫలితాల్లో వివేకానంద జూనియర్ కాలేజ్ జూనియర్ ఇంటర్ ఎంపీసీ గ్రూపుల్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించిన ఆర్ వినయ్ తారక్ బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ఇరవై ఎనిమిది మార్కులు సాధించిన బి స్పందన సీఎస్ఈ విభాగంలో ఐదు వందలకి నాలుగు వందల నలభై ఆరు మార్కులు సాధించిన ఎల్ లక్ష్మి సీనియర్ ఇంటర్లో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సాధించిన ఎస్ జనని బైపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది మార్కులు సాధించిన కె సింధూరా సిఈసి విభాగంలో తొమ్మిది మార్కులు సాధించిన పి మనేశ్విని కళాశాల కరెస్పాండెంట్ రాధాకృష్ణ గారు కళాశాల జరిగిన ప్రెస్ మీట్ లో ఆ విద్యార్థులను అభినందించారు అంతేగాక నాలుగు వందల యాబై తొమ్మిది వందల యాబైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులు అందరినీ కూడా అభినందించారు ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మరియు డైరెక్టర్స్ డీన్ ప్రిన్సిపల్ స్టాఫ్ విద్యార్థులు పాల్గొన్నారు అనంతరం బాణ సంచాలు పేల్చి స్వీట్లు పంచి ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది అనంతరం వివేకానంద జూనియర్ కాలేజీ కరెస్పాండెంట్ డైరెక్టర్ ప్రిన్సిపల్ మీడియాతో మాట్లాడారు ఈ ఏపీ బోర్డ్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రావడం జరిగింది అందులో ఎప్పట్లాగే వివేకానంద కాలేజ్ స్టూడెంట్స్ ఒక విజయ కేతనం ఎగరేయటం జరిగింది మా స్టూడెంట్స్ ఆర్ వినయ్ తారక్ ఫోర్ సెవెంటీ కి ఫోర్ సిక్స్టీ త్రీ మార్క్స్ జూనియర్ ఎంపీసీ ఎంపీసీ సాధించుకోవడం జరిగింది అలానే ఎం సుమంత్ ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ రావడం జరిగింది అలానే సిహెచ్ సాల్మా ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది అలానే బి స్పందన బైపీసీ ఫోర్ ఫార్టీకి ఫోర్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ రావడం జరిగింది అలానే ఎల్ లక్ష్మి జూనియర్ సిఈసి ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ సిక్స్టీ సిక్స్ ఫోర్ ఫార్టీ సిక్స్ మార్క్స్ రావడం జరిగింది అలానే మన సీనియర్ ఎంట్రీ తీసుకుంటే ఎస్ జనని ఈ అమ్మాయి నైన్ ఎయిటీ వన్ ఒక స్టేట్ ర్యాంక్ మార్క్ రావడం జరిగింది ఈ అమ్మాయి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంటర్మీడియట్ వివేకానంద కాలేజ్లో జాయిన్ అయ్యి ఒక స్టేట్ ర్యాంక్ లెవెల్లో మార్క్స్ సాధించడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది అలానే కె సింధూరా సీనియర్ బైపీసీ నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ రావడం జరిగింది అలానే పి జాస్విని నైన్ ఫిఫ్టీ మార్క్స్ అలానే మనస్విని పి మనస్విని నైన్ ఫిఫ్టీ వన్ మార్క్స్ అలానే పి హుజుత్ నైన్ ఫార్టీ ఫైవ్ మార్క్స్ సీనియర్ సిఇసి రావడం జరిగింది మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది వివేకానంద అంటేనే ఒక విజయం విజయం అంటేనే వివేకానంద అని మా స్టూడెంట్స్ తెలియజేశారు క్రెడిట్ అంతా మా స్టాఫ్కి మా స్టూడెంట్స్కి మా డీన్ శ్రీకర్ సార్కి ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది ఇలానే రాబోయే రోజుల్లో మా వివేకానంద కాలేజ్ ప్రిన్సిపల్ రవి సార్ కానీ స్టాఫ్ అందరికీ అందరి వల్లే ఈరోజు ఇంత విజయం రావడం జరిగింది రాబోయే రోజుల్లో వివేకానంద కాలేజ్ ఇంకా మరెన్నో విజయాలన్నీ అందుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కంగు చెప్తున్నాను వాళ్ళని పిలుస్తాను బాగా తీర్చిదిద్దిన మా ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్కి మా యొక్క టీన్ సార్ శేఖర్ సార్ గారికి అండ్ మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్స్కి ధన్యవాదాలు తెలుసుకుంటూ థ్యాంక్ యూ ప్రతి స్టాఫ్కి మీడియా వ్యక్తులకి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తాను ఏదో కార్పొరేట్ కాలేజ్లో ఏదో చెప్తారు ఏదో చెప్తారు దాని లక్షలు చూసుకోవాలి కట్టారు ఏమి ఈ మీడియం కాలేజీలో చదువుకుంటే ఈ ఎవరికన్నా ఈ ఫలితాలు పర్సంటేజ్ కాదు పర్సంటేజ్ చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ స్టైక్ రేట్తో మన కాలేజ్ మొత్తం ఫలితాలు ఈ ఫలితాలు ఏ కాలేజీ సాధించి ఉండదు నేను మీకు మీడియా హైతే చెప్తున్నాను అంత స్టైక్ రేట్ మంచి స్టైక్ రేట్ సాధించింది కానీ ప్రతి ఒక్కరికి ప్రతి విద్యార్థికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి ప్రతి ఒక్క మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంటర్ ఫలితానికి ఎంతో మంచి మార్పులతో గొప్ప విజయం సాధించిన మా స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను సో పిల్లల్ని ఇంత గొప్పగా తీర్చుకుందిన మా లెక్చరర్స్ అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను సో లైఫ్లో ఒక మంచి గోల్కి ఈ పిల్లలు చేరాలని మనస్ఫూర్తిగా తీస్తున్నాను అతి సాధారణ విద్యార్థులతో ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే అగ్రగామిగా సాధించిన మార్కులు చూస్తుంటే వీళ్ళంతా కూడా పదో తరగతి దాకా ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకొని ఈరోజు అతి తక్కువ ఫీజులు మాకు చెల్లించి ఇంతటి ఘన విజయం సాధిస్తే ఇది మేము కూడా నమ్మలేకపోతున్నాం ఒక నాలుగు వందల అరవై మూడు మార్కులు అనేది ఒక స్టేట్ మార్క్ ఇది హైయెస్ట్ మార్క్ నాలుగు వందల అరవై ఆరు మేము నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించాం వాళ్ళందరూ కూడా అతి సాధారణ విద్యార్థులు మేము తీసుకుంటున్న ఫీజులు కూడా తక్కువ ఫీజులు తీసుకొని అంటే లక్షల్లో కాకుండా అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఫీజులు తీసుకొని మా కరెస్పాండ్ వాళ్ళు ఎంత శ్రమకి కూడా ఇబ్బంది పడుతూ కూడా మేము ఈరోజు ఒక స్థాయికి పిల్లల్ని తీసుకురావాలి అని ఈరోజు చాలా గర్వకారణంగా ఉంది మంది అంటే ఇందాక చెప్పిన ఐదారు మంది పేర్లే కాకుండా చాలామంది సాధించారు నాలుగు వందల యాభై నాలుగు వందల నలభై తొమ్మిది ఆ విధంగా తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తొమ్మిది వందల డెబ్బై ఆ విధంగా ఒక ఇరవై ముప్పై మంది దాకా మంచి మార్కులు సాగించారు అదేవిధంగా పర్సెంటేజ్ తీసుకుంటే కూడా ఎయిటీ ఫైవ్ అబోవ్ పర్సెంట్ ఇంకా చూస్తున్నారు ఫలితాలను కూడా ఇంకా మనం చూడలేదు ఇంకా చూస్తున్నాం ఇప్పుడు చూసిన దాంట్లోనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా రావడం జరిగింది ఇదంతా మా లెక్చర్స్ అందరు కూడా ఇరవై ముప్పై అనుభవం అనుభవంగానే లెక్చర్స్ అందరు చెప్పిస్తున్నారు పిహెచ్ యాజమాని మొత్తానికి మరియు డీన్ సార్కి ప్రిన్సి నా సహస్యాల ప్రిన్సిపల్స్కి నాతోటి ఉండే లెక్చర్స్ అందరికీ విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను